నా పేరు katuri srikanth. So దయచేసి నేను ఈ కొత్తగా ఛానల్ స్టార్ట్ చేస్తున్నా, మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అట్లాగే నా వీడియో మీకు నచ్చితే షేర్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే, నిన్న ఎవరైతే ఓ వ్యక్తి అరెస్ట్ అయ్యాడో అతను వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి సానుభూతి పరుడు. అతను లండన్లో ఏదో ఒక సూపర్ మార్కెట్ బిజినెస్ చేస్తూ అట్లాగే వైసీపీ పార్టీ మీద ఉన్నటువంటి ప్రేమతోటి, మక్కువతోటి తెలుగుదేశం పార్టీ మీద ఆయన సోషల్ మీడియాలో పోస్టులు పెట్టాడని, అంటే అట్లాగే ప్రభుత్వ వ్యతిరేక విధానాలు, ఎందుకంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో ప్రభుత్వం మారిన తర్వాత ప్రభుత్వ వ్యతిరేక విధానాల మీద ఆయన పోరాడుతున్నాడు అని ఆయన్ని అరెస్ట్ చేసి పైన వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా పెద్ద ఎత్తున మాట్లాడుతుంది. నిజంగా ఆయన అంతవరకే చేశాడా? కేవలం తెలుగుదేశం పార్టీ మీద మాత్రమే పోరాటం చేశాడా ఆయన? ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకుల మీద మాత్రమే ఆయన ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా ఆయన మాట్లాడా? లేకపోతే ఆయన ఎటువంటి పోస్టులని పెంచి పోషించాడు అనేటువంటి దాని గురించి మనం మాట్లాడుకుంటే, ఆయన చెప్పినట్టు ఆయన ఎక్కడా కూడా ప్రభుత్వ వ్యతిరేక విధానాలు లేకపోతే తెలుగుదేశం పార్టీ మీద కేవలం ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకుల మీద ఆయన వ్యక్తిగతంగా మాట్లాడలేదు. లైన్ దాటి ఆయన ప్రవర్తించారు. ముఖ్యంగా ఆ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణి గారు భువనేశ్వరి గారి మీద, అట్లాగే నారా లోకేష్ గారి సతీమణి గారు బ్రాహ్మణి గారి మీద, అట్లాగే బాలకృష్ణ గారి సతీమణి గారు వసుంధరాదేవి గారి మీద, అట్లాగే ఏదైతే బీజేపీ పార్టీకి అప్పటి అధ్యక్షురాలుగా ఉన్నటువంటి దగ్గుబాటి పురంధేశ్వరి గారు, అంటే మొత్తం మీద చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఉన్నటువంటి మహిళల్ని టార్గెట్ చేస్తూ అతను సోషల్ మీడియాలో పోస్టులు పెట్టాడు. అందులో ముఖ్యంగా నారా భువనేశ్వరి గారి మీద ఎంతో జుగుప్సాకరమైనటువంటి పోస్టులు పెట్టాడు. ఎలిమినేటి మాధవరెడ్డి గారు ఇరవై నాలుగో వర్ధంతికి భువనేశ్వరి గారు దండం పెట్టి మీ మీరు చేసినటువంటి సేవలు మరెవరూ చేయలేరు, మీరు లేని కొరతని మరెవరూ తీర్చలేరు అనేటువంటి ఒక వ్యంగ్యంతో వెటకారంతో కూడినటువంటి పోస్టును పెట్టాడు. నేను ఆయన అడుగుతున్నా, అతని వయసు ఒక నలభై సంవత్సరాలు ఉంటాయి. భువనేశ్వరి గారు ఏ లెక్కలో చూసుకున్నా ఆమె అతనికి తల్లి వయసు ఉంటుంది. అటువంటి తల్లి వయసు ఉన్నటువంటి ఒక మహిళని ఇంత నీచాతి నీచమైనటువంటి పోస్టు పెట్టి కేవలం మా వాడు సోషల్ మీడియాలోనే పార్టీలకు ఆ పార్టీకి వ్యతిరేకంగా పోరాడుతున్నాడని అతన్ని అరెస్ట్ చేశారు అని చెప్తున్నారు కదా. ఎవరైతే అంటున్నారో, ఎందుకంటే నిన్న ఈ ఎన్ఆర్ఐని అరెస్ట్ చేయడంతో ముఖ్యంగా ఇద్దరికి బాగా భయం మొదలైంది. అందులో అమెరికాలో ఉన్నటువంటి పంచి ప్రభాకర్కి, అట్లాగే లండన్లో ఉన్నటువంటి చింతా ప్రదీప్ గారు అనేటువంటి ఇద్దరికి కూడా బాగా భయం మొదలైంది. వాళ్ళిద్దరు మీడియా ముందుకు వచ్చి అతన్ని అరెస్ట్ చేయటం అక్రమం, ఇంత అక్రమంగా అరెస్ట్ చేస్తారా, అతను ప్రభుత్వం మీద వ్యతిరేకంతో పోరాడాడు, అంతేకాక తెలుగుదేశం పార్టీ యొక్క సిద్ధాంతాల మీద వ్యతిరేకంగా ఆయన పోరాడాడు తప్పనిచ్చి పోరాడితే అణిచివేస్తారా, అణిచివేస్తే అణిగిపోతుందా అనేది ఏదో మాట్లాడుతున్నారు. కానీ ఇప్పుడు నేను ఏదైతే ఈ పోస్ట్ పెట్టారో, చింతా ప్రదీప్ గారు మీ తల్లి గారి మీద ఇలాంటి పోస్ట్ పెడితే, పంచి ప్రభాకర్ గారు మీ తల్లి గారి మీద ఇలాంటి పోస్ట్ పెడితే, లేకపోతే మీ భార్యల మీద ఇలాంటి పోస్టులు పెడితే నిజంగా మీరు అతన్ని అప్రిషియేట్ చేస్తారా అనేటువంటిది మీరు ఆత్మవిమర్శ చేసుకోండి. రాజకీయాలలో విమర్శలు చేయొద్దని నేను అంటలా. జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శలు చేస్తారు, చంద్రబాబు నాయుడు గారిని విమర్శలు చేస్తారు. కానీ అసలు సంబంధం లేనటువంటి భారతిరెడ్డి గారినో, లేకపోతే భారతిరెడ్డి గారి పిల్లలనో, లేకపోతే సంబంధం లేనటువంటి భువనేశ్వరి గారినో, బ్రాహ్మణి గారినో, వసుంధరాదేవి వసుంధర గారినో, లేకపోతే పురంధేశ్వరి గారినో వీళ్ళని వీళ్ళని ఈ విధమైనటువంటి స్థాయిలో విమర్శలు చేసేటువంటి అధికారం మీకు ఎవరు ఇచ్చారు? ఈవెన్ తెలుగుదేశం పార్టీ వాళ్ళకైనా ఎవరికైనా ఎంతవరకు మాట్లాడాలి? ఆడవాళ్ళ గురించి మాట్లాడేటప్పుడు ఎంత సంస్కారంగా మాట్లాడాలి? సంస్కారాన్ని కోల్పోతే వాడు సైకో అవుతాడు. ఆ సైకోల్ని పెంచి పోషిస్తుంది ఎవరు అనేటువంటి దాన్ని ఉదాహరణ తీసుకోవాలి. ఇక తర్వాత చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయిన తర్వాత కూటమి పొత్తు పైన ఆశలు చిగురిస్తున్న సమయంలో దాని మీద కూడా ఆయన ఒక ఒక దగ్గుబాటి పురంధేశ్వరి గారు ఒక క్లాసికల్ డాన్సర్. ఆమె ఆమె ఎప్పుడో ఒక సందర్భంలో ఒక వీడియో ఒక డాన్స్ చేశారు. అదేమి అశ్లీలతకు సంబంధించినటువంటి అంశం కాదు. ఒక పార్టీ రాష్ట్ర అధ్యక్షులకు ఉన్నటువంటి ఒక మహిళ మీద బావస్తాడు లప్ప బావస్తాడు, బావకు బెయిలొస్తాదొప్ప అని చెప్పేసి పాటలు పాడుతూ, అంతేకాకుండా ఆమెని నాన్నకంటే బావే నాకు ముద్దు అని చెప్పేసి ట్యాగ్ లైన్ పెట్టి పోస్ట్ పెట్టాడు. నేను అడుగుతున్నా పంచి ప్రభాకర్ గారు కానీ లేకపోతే చింతా ప్రదీప్ గారు కానీ ఇలాంటి ఇలాంటి పోస్టులను మీరు ఎంకరేజ్ చేస్తారా? అంటే ప్రభుత్వం మీద లేకపోతే ప్రత్యర్థి పార్టీల మీద పోరాటం చేయటం అంటే ఇలాంటి మహిళల్ని కించపరుస్తూ చేసే వాటిని మీరు పోరాటం అంటారా? ఆత్మవిమర్శ చేసుకోగలుగుతారా? కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ అతను అధికారం ఉందనేటువంటి ఉద్దేశంతో ఒక మానసిక సైకోలాగా వ్యవహరించాడు. అంతేకాకుండా ఆ తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి మహిళల్ని కూడా కించపరుస్తూ ఆయన మాట్లాడారు. ఇక వసుంధరాదేవి గారి గురించి బెల్లంకొండ వారి బేబీలు అని చెప్పేసి రాయటం, ఇలాంటివన్నీ చూస్తే సిగ్గనిపించట్లేదా? సిగ్గనిపించట్లేదా? ఇలాంటివి వాటిని ఎంకరేజ్ చేస్తారా? వాడు ఒక మానసిక సైకో. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడికి మెడికల్ ట్రీట్మెంట్ చేయాలి. అంతకంటే ముందు సొసైటీలో ఇలాంటి పోస్టులు పెడితే భయపడతారనేటువంటి ఒక ట్రీట్మెంట్ జరగాలి. కాబట్టి ఈరోజు వీళ్ళిద్దరిని అరెస్ట్ చేయడంతో గతంలో పంచి ప్రభాకర్ కూడా మాట్లాడాడు, అవన్నీ అక్కడ బయటకు వస్తే.